Repe adivaram, అలానే సంపూర్ణమైన chandragrahanam, అలానే పౌర్ణమి. adivaram chandragrahanam పౌర్ణమి ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. kotla రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు kotla అప్పులు ఉన్నా సరే ఖచ్చితంగా మెల్లిమెల్లిగా తీరిపోతూ ఉంటాయి. రేపు adivaram
Shri Varahidevi జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
పౌర్ణమి సంపూర్ణ chandragrahanam ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి రోజు రావాలి అంటే మళ్ళా మనం ఎన్నో రోజులు వేచి ఉండాలి. కనుక మర్చిపోకుండా ఈ యొక్క సంపూర్ణమైనటువంటి chandragrahanam రోజున కేవలం ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మీరు ఖచ్చితంగా కూడా కటిక దరిద్రులు అయినా ధనవంతులుగా ఎదిగి తీరుతారు. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి ఈ పవిత్రమైనటువంటి రోజున ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా కూడా మీ యొక్క కష్టాలను 100% కూడా తొలగిస్తుంది. అయితే మరి రేపు సంపూర్ణమైన chandragrahanam రోజున కేవలం ఒక్క రూపాయితో చేసేటటువంటి యొక్క పరిహారం అనేది ఎలాంటి మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది, ఇంతకీ ఈ గ్రహణం రోజున పాటించవలసిన నియమాలు ఏమిటి, ఈ గ్రహణం రోజున ఒక్క రూపాయితో ఎలాంటి పరిహారాన్ని చేయాలి అనేటటువంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఒకే rupai కదా, దానితో ఎలాంటి ఫలితాలు ఉంటాయని అనుకోవచ్చు చాలామంది. కానీ అది మాత్రం తప్పు. ఎందుకంటే మనకు ఏదైనా సరే ఒక శుభకార్యం జరిగింది అంటే, లేదా ఒక మనం శుభప్రదమైనటువంటి కట్న కానుకలు సమర్పించాలి అన్నా ఖచ్చితంగా అక్కడ ఒక్క రూపాయితో ప్రారంభిస్తాము. అంటే ఎన్ని వందలు ఉన్నా ఒక రూపాయిని జోడించి పెడుతూ ఉంటాము. ఒక్క రూపాయికి విలువ అనేది ఎప్పటికీ తగ్గిపోదు. ఒక rupai లేకపోతే కోటి రూపాయల విలువ కూడా మారుతుంది. కానీ ఒక rupai విలువ మాత్రం ఎప్పటికీ తగ్గిపోదు. కాబట్టి మనం శుభసూచకంగా rupai కాయిన్స్ని వాడుతూ ఉంటాము. అంతెందుకు, మనం ఏదైనా పూజ చేసినా ఆ కలశంలో ఒక rupai కాయిన్ వేస్తాము. ఏదైనా వ్రతం చేసినా అక్కడ ఒక rupai నాణెంతోనే ప్రారంభిస్తాము. అంతేకాదు ఎక్కడైనా ఒక్క రూపాయితో మాత్రమే శుభ సూచకాన్ని వాడుతూ ఉంటాం తప్ప మనం రూపాయి కాయిన్ని ఎప్పుడూ కూడా విలువను అనేది తగ్గించకుండా చూస్తూ ఉంటాము. ఒక్క రూపాయికి చాలా అంటే చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఒక రూపాయి అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అలానే ఈ యొక్క రూపాయి కాయిన్ అనేది మనకు ధనాన్ని ఆకర్షిస్తుంది కనుక ఇలా మనం రూపాయి కాయిన్స్ని వాడుతూ ఉంటాము. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ chandragrahanam రోజున, పౌర్ణమి adivaram రోజున ఒక్క రూపాయితో చేసే ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తుంది. అంతేకాదు మన దరిద్ర బాధలను తొలగిస్తుంది, kotla రూపాయలకి అధిపతిగా మారుస్తుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకొని ఖచ్చితంగా కూడా మనం మంచి ఫలితాలను పొందవచ్చు. అయితే ఈ యొక్క పౌర్ణమి chandragrahanam రోజున ఒక రూపాయితో ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఈ యొక్క గ్రహణం రోజున మనం పాటించే నియమాలను తెలుసుకుందాం. ఈ గ్రహణం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ గ్రహణం రోజున చేసేటటువంటి పరిహారాలు అత్యంత ఎక్కువగా శక్తిని కలిగి ఉంటాయి. ఈ గ్రహణం రోజున చేసే పరిహారాలు అత్యంత మంచి ఫలితాలను కలిగింపజేస్తూ ఉంటాయి. కనుక chandragrahanam రోజున మనం కొన్ని నియమాలను తప్పక పాటించాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు అంటే గర్భిణీ స్త్రీలు చాలా భయపడుతూ ఉంటారు. గ్రహణం రోజున ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి భయం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొంతమందికి ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా, దీనికి పాక్షిక కాలం అనేది ఉందా లేదా అనేటటువంటి సందేహం కూడా ఉంటుంది. కానీ ఈ యొక్క గ్రహణం అనేది సంపూర్ణంగా భారతదేశంలో కనిపిస్తుంది. దీనికి సూతక కాలం అనేది ఖచ్చితంగా ఉంది. పట్టు విడుపు నియమాలు తప్పకుండా పాటించాలి. అంతేకాదు ఈ గ్రహణం అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది కూడా. సాధారణ గ్రహణాల కన్నా కూడా ఈ గ్రహణం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే మనకి సంపూర్ణ గ్రహణం అనేది ఎప్పుడూ కనిపించదు, చాలా రేర్గా కనిపిస్తుంది. సాధారణంగా గ్రహణం అనేది ఉంటుంది కానీ సంపూర్ణంగా కనిపించదు. కానీ ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖున adivaram పౌర్ణమి రోజున ఈ గ్రహణం అనేది సంపూర్ణంగా కనిపిస్తుంది. ఈ గ్రహణానికి తప్పకుండా పాక్షిక కాలం అనేది ఉంటుంది. గ్రహణ సమయంలో మీ యొక్క అంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో గ్రహణ సమయంలో మాత్రం ఆహారాన్ని తినకూడదు. ఎలాంటివి కట్ చేయటం అంటే కూరగాయలు కట్ చేయటం, వంట వండటం ఇలాంటివి చేయకూడదు. గ్రహణ సమయంలో పడుకొని దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి, లేదా నిలకడగా కూర్చొని దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. గ్రహణ సమయంలో భయం భయంగా ఉండకూడదు, పూర్తిగా దైవనామ స్మరణలోనే ఉండాలి. అలానే గ్రహణ సమయంలో ఇంట్లో దర్భగడ్డిని ఆహార పదార్థాల పైన వేయటం, ఇంట్లో బియ్యం పైన వేయటం, నీటిలో వేయటం, గుమ్మం దగ్గర గుమ్మానికి తోరణంలా దర్భను కట్టటం వంటివి చేస్తూ ఉంటే గనక గ్రహణం యొక్క చెడు ప్రభావం, చెడు క్రిములు అనేవి మన ఇంటి పైన, ఇంట్లో ఉండే వస్తువులపైన పడకుండా అడ్డుకుంటుంది దర్భ.
దర్భ గడ్డితో పాటు ఇంటికి ఎడమ వైపున మట్టి పాత్రలో రాళ్ల ఉప్పుని పోసి ఆ రాళ్ల ఉప్పుని ఇంటి గుమ్మానికి ఎడమ వైపున పెట్టాలి. ఇలా చేస్తే గ్రహణ సమయంలో చెడు క్రిముల యొక్క ప్రభావం అనేది తొలగిపోతుంది. గ్రహణం యొక్క ప్రభావం అనేది చెడుగా కాకుండా మన ఇంటిపైన చెడు ప్రభావాన్ని చూపకుండా పాజిటివ్ ఎనర్జీని చూపిస్తూ ఉంటుంది. దొడ్డు ఉప్పు నెగిటివిటీని లాగేసుకుంటుంది, మన అందరికీ తెలిసినదే. దొడ్డు ఉప్పులో లవణ స్థాయి అనేది అధికంగా ఉండటం వల్ల ఆ యొక్క దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. ఈ యొక్క గ్రహణ సమయంలో తప్పకుండా మనం కొన్ని నియమాలను పాటించాలి. గోర్లు కట్ చేయటం వంటివి చేయకూడదు. మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. గ్రహణ సమయంలో వంట చేయకూడదు. వండిన ఆహారాలను తినకూడదు. ఒకవేళ తినాలి అనుకున్నా చాలా సాత్వికమైన తేలికగా ఉండే ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క గ్రహణ సమయంలో ఎవరికైనా దాన ధర్మాలు చేసినా, మంచి పనులు చేసినా, అన్నదానం చేసినా, అంటే అన్నదానం గ్రహణం పూర్తయిన తర్వాత చేస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో అన్నదానం ఎలాగూ చేయరు. అలానే ఏ ఆలయాలు కూడా మనకి ఓపెన్ ఉండవు కాబట్టి గ్రహణ సమయంలో కాకుండా గ్రహణం పూర్తయిన తర్వాత అలాంటి కార్యక్రమాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. పితృదేవతల కార్యక్రమాలు చేసుకుంటే గనక పితృదేవతల యొక్క ఆత్మ శాంతించి వారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం అనేది మనపైన ఉంటుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన శక్తివంతమైనటువంటి chandragrahanam రోజున తప్పకుండా కూడా వీలైనంత మట్టుకు దాన ధర్మాలు చేయటం, అలానే చిన్న చిన్న పరిహారాలు చేయటం వంటివి చేస్తే గనక ఎంతో పెద్ద మేలు అయితే జరుగుతుంది. మనం చేసేది పూజలు చిన్నవే అయినప్పటికీ వాటికి ఫలితం ప్రతిఫలం మాత్రం చాలా పెద్దగా ఎక్కువ స్థాయిలో ఉంటుంది. అయితే ఈ యొక్క chandragrahanam రోజున మరి ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయటం వల్ల kotla రూపాయలకి అధిపతిగా మారిపోతారో ఇప్పుడు తెలుసుకుందాం. గ్రహణం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఇది చాలా రేర్గా వస్తుంది. అందులో 2025వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖున ఈ గ్రహణం చాలా ప్రత్యేకమైనటువంటిదని చెప్పుకోవచ్చు. ఇక ఒక్క రూపాయితో ఈ యొక్క గ్రహణం రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా ధనం అనేది దూసుకు వస్తుంది. ఇంతకీ ఈ రూపాయి కాయిన్తో ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఒక రూపాయి నాణెమే లేకపోయినా పర్లేదు, అది రాగి నాణ్యమైనా మీ దగ్గర వెండి నాణెం అయినా సరే ఒక నాణ్యాన్ని తీసుకోండి. అలా తీసుకున్నటువంటి నాణెంని ఒక గ్లాసులో పాలను వేసి అందులో ఈ ఒక రూపాయి కాయిన్ కానీ లేదా వెండి నాణెం కానీ లేదా మీ దగ్గర ఉండే రాగి నాణెం కానీ తీసుకొని దానిని ఆ పాలల్లో వేయండి. అలా వేసి మీ ఇంటి అంటే ఒకవేళ దాబా ఉన్నవారైతే దాబా పైన పెట్టేయండి. దాబా లేని వారు అయితే ఇంటి ఆరు బయటే ఆ పాల గ్లాసుని రూపాయి నాణెం లేదా మీ దగ్గర ఉన్న నాణాన్ని అందులో వేసి మీరు ఇంటి బయట పెట్టేయండి. రాత్రంతా కూడా దానిని అలానే వదిలివేయండి. గ్రహణ సమయం అంతవరకు కూడా దానిని అలానే వదిలివేయండి. ఇక మరుసటి రోజు, ఎందుకంటే ఈ గ్రహణం రాత్రి సమయంలో, chandragrahanam కాబట్టి రాత్రి సమయంలో ఉంటుంది కాబట్టి ఈ యొక్క గ్రహణ సమయంలో మనం దానిని అలా వదిలివేయాలి. ఆరు బయట వదిలివేసి మరుసటి రోజు ఉదయాన్నే అందులో ఉండే నాణ్యాన్ని బయటికి తీసి ధనం దాచే ప్రదేశంలో పెట్టండి. ఆ పాలను ఇంటి దగ్గర ఉండే తులసి కోటలో కానీ లేదా మీ ఇంటి దగ్గర ఉండే ఏదైనా చెట్టు మొదట్లో కానీ పొయ్యండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మీకు ధనం ఆకర్షింపబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహణం చాలా పవిత్రమైనటువంటి గ్రహణం కనుక ఈ గ్రహణం రోజున చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ధనాన్ని ఆకర్షిస్తుంది. తప్పకుండా మనకు డబ్బు అనేది ఆకర్షింపబడుతూ ఉంటుంది. కాబట్టి ఒక్క రూపాయితో ఈ పరిహారం చేసి కోట్ల అంటే అప్పులు ఉన్నా సరే తొలగించుకోండి. అప్పుల సమస్య అనేది 100% కూడా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి chandragrahanam 2025వ సంవత్సరంలో ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి పౌర్ణమి అలానే chandragrahanam రోజున ఒక్క రూపాయితో ఎలాంటి పరిహారాన్ని చేయాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.